JANABHERI NEWS కి స్వాగతం. కుప్పం మండల పరిధిలోని ఎన్ కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా టాస్క్ఫోర్స్ టీం పరిశీలించారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలకు పలు సూచనలు చేశారు. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన ఆహారంపై వివరించారు. అనంతరం నూలుకుంటలోని జడ్పీ ఉన్నత పాఠశాలను పరిశీలించి పిల్లలకు రక్తహీనతను పరిశీలించి తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సుభాష్ రాజా తదితరులు పాల్గొన్నారు.
కూర వేసుకోవాలి. మనం ఇంట్లో ఏదైతే ఊర్లో లోకల్గా మనకు స్థానికంగా ఏవైతే దొరుకుతాయో బాగా ఐరన్ దొరికే ఏం దేంట్లో ఉంటుంది ఐరన్ అనే కంటెంట్స్?
చెప్పుమా, చెప్పుల్లో మీకు
ఏ ఆకుకూరలో ఉంటాయి?
మునగాకు,
మునగాకు, ఎవరో చెప్పినారు, గోంగూర,
గోంగూర. చెప్పులమ్మా, మీకు ప్రతి ఒక్కరు చెప్తాను కదమ్మా.
చిక్కీలు మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. బెల్లము, గ్రౌండ్ నట్స్, వేరుశెనగ గింజలు వేసి
శనగ్గింజలు.
బెల్లంతో తయారు చేసినవి.
పాలు తీసుకోవాలా, ఎక్కువ తినాలి. ఇవన్నీ మనకు లోకల్గా ఏమైతే జరుగుతున్నాయో ఆకుకూరలు కాయగూరలు బాగా తినాలి. మంచి వాటర్ బాగా నీళ్లు తాగాలి. ఎంతైతే మనం నీళ్లు రోజుకు 3 నుంచి 4 లీటర్లు తప్పకుండా తీసుకోవాలి. మీరు గర్భవతి అని నమోదు చేసుకున్నప్పటి నుంచి బాగా ఇంట్లో ఏ అయితే పనులు చేసుకున్నామో ఆ పనులన్నీ రొటీన్గా చేసుకోవాలి. మంచిగా వాటర్ తీసుకోవడం వలన ఉమ్ము నీరు ఎక్కువగా ఉంటే బిడ్డ మూమెంట్స్ బాగుంటాయి, ఈజీ డెలివరీ ఉంటుంది, సిజరిన్ అనేది ఏర్పడదు, మామూలు కాన్పు కావడానికి ఈజీగా ఉంటుంది. అంతేగాని మీరు తిని సోఫా మీద కూర్చొని టీవీ రిమోట్ తీసుకొని టీవీ ఆన్ చేసుకొని అవి ఇవి చూస్తూ ఉంటే మాత్రం ఏమీ ఉండవు. మనకు విలేజ్లో ఉన్నా ఇటు పట్టణంలో ఉన్నా కూడా మీరందరూ కూడా రోజు మీరు ఏమేమి చేయాలి, దినచర్యలో ఏమేమి భాగం, దినచర్యలో భాగంగా ఏమేమి చేయాలని అన్ని పనులు చేయండి, సరేనా? ఆకుకూరలు కాయగూరలు మీకు ఏదైతే అంగన్వాడీ స్కూల్లో ఇచ్చేటటువంటి డైట్ అన్నీ పూర్తిగా మీరే తినండి. తొలి కాన్పు అయితే 5,000 రూపాయలు డబ్బులు ఇస్తారు మీ అకౌంట్లో. ఎవరికన్నా ఇప్పుడు పడిందా?
మీకు పడిందమ్మా?
ఎవరికి ఇక్కడ వచ్చిన వాళ్ళకి 5,000 3,000 ఎవరికి పడిందో చెప్పండి అకౌంట్లో.
చెప్పు.
రెండు కాన్పులు, రెండో బిడ్డ ఆడబిడ్డ.
రెండో బిడ్డ ఆడబిడ్డ.
చూసారా, మొదటి కాన్పు ఏ బిడ్డ అయినా కూడా రెండో కాన్పు ఆడబిడ్డ అయితే రెండు కాన్పులకు ఒక కాన్పుకు ఇంకొక కాన్పుకు ఎడమ ఉండాలి. ఎడమ ఉండాలంటే ఏం చేయాలా? తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. ఇవి ఉండాలంటే మీరు బిడ్డకు బిడ్డకు 3 సంవత్సరాలు వ్యవధి ఉండాలి. అంటే మీరు ఏమి కాపర్తి గురించి చేయమన్నా చెప్పారమ్మా?
సార్, కాబట్టి చెప్పినాము ఓరల్ బ్లీచింగ్
మొదటి కాన్పు అయిన వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్లో కాన్పు అయితే గర్భాశయంలో ఒక సాధనం అంటే కాపర్టీ అంటారు, మా దాన్ని PPIUCD అంటారు. డెలివరీ అయిన వెంటనే ఇమీడియట్లీ మన గవర్నమెంట్ హాస్పిటల్లో PPIUCD అనేది అమర్స్తారు. అమర్చిన వెంటనే వాళ్ళు ముందే చెప్తారు, ఇక్కడ సిస్టర్లు చెప్పుంటారు మీకు, ఎప్పుడైతే నువ్వు గర్భం అవుతాయి అని తెలిసిన వెంటనే అన్ని సర్వీసెస్ ఇస్తూ భర్త ప్లాను, ప్రసవం ఎక్కడ చేయించుకుంటారు అనేది మీరు ముందే సిస్టర్ అమ్మకు చెప్పాలి. ఒకవేళ ఈ ఊరు అత్తగారింట్లో అయ్యి మొదటి కాన్పు అమ్మగారింటికి పోయి కాన్పు కావాలనుకుంటే అప్పుడు నేను ఏ గవర్నమెంట్ హాస్పిటల్లోనో ఏ ప్రైవేట్ నర్సింగ్ హోమ్లోనో కాన్పు కావాలనుకుంటున్నానని సిస్టర్ అమ్మకు చెప్తే ఆ కార్డులో మీకు ఈ కార్డు ఇచ్చింటారు కదా, ఈ కార్డులో రాస్తారు. రాసిన వెంటనే మీరు సిస్టర్ అమ్మ ఆశామ్మ రాసినటువంటి ఈ MCP card, మాతా శిశు సంరక్షణ కార్డు అనేది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు మీకు ఇచ్చారు. మీ డీటెయిల్స్ అంతా గర్భవతి నుంచి మీ పూర్తి డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఆశమ్మ నెంబర్ ఉంటుంది, ఏఎన్ఎం గారి నెంబర్ ఉంటుంది, ఏ నెలలో ఏమేమి మీరు ఇంజక్షన్లు వేసుకోవాలి, ఆ ప్రసవ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రసవించిన తర్వాత ఎలా ఉండాలి, ప్రసవించిన వెంటనే మీరు బిడ్డకు బిడ్డ ఎడమ కోసము మీకు పేజీ నెంబరు 9లో కుటుంబ సంక్షేమ సేవలని ఏ
చదువుకోమని చెప్తాను కదా అన్నీ.